కుప్పడాలు చూపించా. ఇదండి సనా సిల్క్,
Seven six.
Sana Sana silk sari. ఇదండి, ఇదండి, ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజు. టూ సైడు బోర్డర్ ఒకటే లెంత్ వస్తుంది. ఓకేనా? తొమ్మిది యాభై with free shipping all over India. తొమ్మిది యాభై with free shipping all over India. ఏమైంది?
ఇదేం శారీ ఫోటో పెట్టారు కానీ అర్థం కావట్లేదు.
అది ఉందండి, అవైలబిలిటీలో ఉంది, చూపిస్తానండి, చూపిస్తామని చెప్పి అవైలబిలిటీలో ఉంది, చూపిస్తాను. ఇదండి సనా సిల్క్ అండి. ఇదండి, ఇది వచ్చేసి బార్డరు బ్లౌజ్, ఇది వచ్చేసి బార్డర్ అండి. అంటే ఇక్కడ చిన్న చిన్న బార్డరు, గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చారు. ఇక్కడ అంతా ఊరికే ఖాళీ ప్లేస్ అండి. ఓకేనా? ఇది ఒక కొత్త డిజైన్. ఇదండి బ్లౌజ్, చిన్న చిన్న బుట్ట, మొత్తం కూడా జెర్రీ వీవింగేనండి. జెర్రీ వీవింగే మొత్తం శారీ అంతా కూడా బుట్ట ఉంది కదా, ఇదంతా కూడా జెర్రీ వీవింగే. తొమ్మిది యాభై విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. లైట్ వెయిట్ అండి, సింపుల్గా లైట్ వెయిట్గా కావాలి అని అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇది సనా సిల్క్. ఇదిగోండి, ఇది పళ్ళు అండి. ఓకే, ఇది బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ. ఇది ఇది మొత్తం కూడా జరీ వీవింగేనండి. తొమ్మిది యాభై with free shipping all over India. దాంట్లో ఇదొకటి కలరు, మొత్తం కూడా సేమ్ ఉంటుంది, కాకపోతే పళ్ళులు డిజైన్లు మారిపోతూ ఉంటాయి. ఓకేనా? ఇది చూడండి, మంచి ప్యారెట్ గ్రీన్, కింద వచ్చేసి పింక్.
ఈ అంచు మళ్ళీ పెద్దగా ఉంది.
అంచు ఇది ఇది మటుకు అంచు పెద్దది. ఎంత టెన్ ఇంచెస్ అండి. స్మూత్గా ఉంది శారీ. ఓకే, ఇది బార్డరు, సారీ ఇది పళ్ళు,
పళ్ళు.
ఇది బ్లౌజ్. సనా సిల్క్ అండి, తొమ్మిది యాభై with free shipping all over India. ఇదండి, ఇది కూడా టూ సైడ్ మళ్ళా లెంత్ ఒకటేనండి బార్డరు. ఇదండి పళ్ళు, ఇదండి బ్లౌజ్. స్మూత్గా ఉందండి శారీ. టూ సైడ్ వీవింగ్ కూడా ఇది ఇలా ఉందండి. ఇన్సైడ్ కూడా దారాలు అలా ఉందనుకుంటారేమో, కాదు. సనా సిల్క్ తొమ్మిది యాభై విత్ ఫ్రీ షిప్పింగ్ అండి ఆల్ ఓవర్ ఇండియా. ఇదో ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది ఆల్ ఓవర్ శారీ పళ్ళు, ఇది బ్లౌజ్. ఓకే, తొమ్మిది యాభై విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది దీంట్లో ఏది నచ్చినా కానీ తొమ్మిది యాభై.